ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మా వెల్గటూరు మండల ఎస్ఐ గారు కూడా రావడం జరిగింది. వారు కూడా డ్రగ్స్ వ్యతిరేకంగా పోరాటం చేస్తారు మా ఊరు నుంచి. చాలా ధన్యవాదాలు. నమస్తే అన్నలు, పెద్దలు, అందరూ బాగున్నారు. అంతర్జాతీయ డ్రగ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మా ఊళ్ళో ఈరోజు పిల్లల ద్వారా అవగాహన శిబిరాన్ని ఏర్పాటు చేస్తుర్రు. దీనికి గాను మా ఊరి సర్పంచ్, సార్లు, గ్రామ పెద్దలు, మా వెల్గటూరు ఎస్ఐ గారు కూడా రావడం జరిగింది. పిల్లల గురించి మాట్లాడుతా
దేశానికి కాబోయే నేటి పౌరులు అన్నట్టు రేపు మీరే భారతదేశానికి దిక్సూచి లాంటి. మన భారతదేశం దగ్గర ఉన్న ముఖ్యమైన ఆస్తి ఏంటంటే యువతనే. ప్రపంచ దేశాలన్నీ నరేంద్ర మోడీకి అంత ప్రాధాన్యత ఇస్తుందంటే మన దగ్గర ఉన్న, మనం ఎంతో వాళ్ళకన్నా ఎక్కువ ఆర్థికంగా ఉన్నామని, మన దగ్గర ఉన్న అసలైన వనరులు మీ ఇప్పుడున్న పిల్లలు, యువతని. వీటిని చూస్తే రేపు భారతదేశం ఏదో గొప్ప స్థాయికి ఎదిగిపోతుంది. వాళ్ళకు ఇప్పుడు మనం గౌరవం ఇస్తేనే రేపు మనకు కూడా మనుగడ ఉంటుందని అరబ్ కంట్రీస్లో కానీ మిగతా దేశాలన్నీ కానీ మనకు ప్రపంచ దేశాలు మనకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది. సో అలాంటి యువత ఏదైతే మనము ముఖ్యమైన ఆస్తి అనుకుంటామో అలాంటి యువత మనకు ఇప్పుడు మత్తు పదార్థాలతోని, మద్యంతో అందరూ పెడదారిన పడుతున్నారు. వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసుకున్నారు కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు. సో కాబట్టి మీరు చేస్తారని కాదు, ఈ సమాజాన్ని మేము బాగుంటుందని మా తరపు పైన.